హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఒక 3 పథకాలనైతే అంటే YSR చేయూత, అలాగే రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి అమలు కావాల్సినటువంటి పథకాల యొక్క డేట్లు అయితే మనకు మార్పు చేశారండి. సో ఈ యొక్క డేట్లు అనేది ఎప్పటికి మార్చారు, చేయూత అలాగే EBC Nestham రైతులకు సంబంధించి ఏ తేదీలలో అమౌంట్స్ అనేటివి వాళ్ళ ఖాతాలోకి పడబోతున్నాయి, వీడియోలో నేను మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాను. వీడియో కనుక నచ్చితే మీకు లైక్ చేయండి. అలాగే మార్చి నెలలో మనకు అమలు కాబోయే పథకాలకు కూడా డేట్స్ అయితే అనౌన్స్ చేశారండి. సో ఈ విషయాలన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ తేదీన ఏ పథకం అమలు కాబోతుంది, ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, కంప్లీట్ విషయాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోని మాత్రం మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. వీడియో మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు నవరత్నాల కార్యక్రమంలో భాగంగా అనేక రకాల సంక్షేమ పథకాలను అయితే అమలు చేస్తూ వస్తున్నారండి. అయితే ఈ యొక్క సందర్భంగా మనకు YSR చేయూత మనకు ఈ పథకాన్ని అయితే వాయిదా వేశారండి. బేసిక్గా ఈ పథకానికి సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందినటువంటి మహిళల ఖాతాలలోకి 18,750 రూపాయలనైతే ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రతి సంవత్సరం కూడా అయితే విడుదల చేస్తూ వస్తున్నారన్నమాట. 4 ఏళ్లలో 75,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో కూడా అయితే ప్రకటించారండి. ఈ నేపథ్యంలో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి తాజాగా నాలుగో విడత 2024 సంవత్సరం ఫిబ్రవరి 16వ తేదీనైతే విడుదల చేస్తామని మనకు నోటిఫికేషన్ అయితే ఇంతకు ముందు రిలీజ్ చేశారు. అయితే ఈ యొక్క నోటిఫికేషన్ ప్రకారం మనకు కొన్ని అనివార్యమైనటువంటి కారణాల వల్ల మనకు ఈ యొక్క పథకాన్ని అయితే వాయిదా వేశారండి. ఈ యొక్క వాయిదా వేసినటువంటి పథకాన్ని ఎప్పుడు మనకు అమలు చేయబోతున్నారంటే ఫిబ్రవరి 21వ తేదీనైతే మనకు కుప్పంలో మనకు ఈ యొక్క పథకాన్ని ప్రారంభించబోతున్నారండి. భారీ బహిరంగ సభ అనేది ఏర్పాటు చేసి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి కుప్పంలో కంప్యూటర్లో బటన్ నొక్కి అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరి ఖాతాల్లోకి ఈ డబ్బులను అయితే నేరుగా 18,750 రూపాయలను విడుదల చేస్తారు. దీనికి సంబంధించి అర్హుల లిస్ట్ అయితే విడుదల చేశారండి. ఈ యొక్క అర్హుల లిస్ట్ వచ్చేసి మీకు వీడియో కింద టైటిల్ పైన క్లిక్ చేయండి. అందులో మీకు అక్కడ డిస్క్రిప్షన్ కనిపిస్తుంది. దానిపైన మీరు క్లిక్ చేస్తే అక్కడ మీకు లింక్ ఉంటుంది, దాని ద్వారా చెక్ చేసుకోండి. ఇక రెండోదిగా మనం చూసుకున్నట్లయితే మనకు రైతులకు పంట నష్ట పరిహారం అనగా Input Subsidy. ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీని ఫిబ్రవరి 22వ తేదీన మనకు అమలు చేయాల్సి ఉండగా ఈ యొక్క పథకాన్ని కూడా మనకు డేట్ అయితే మార్చారండి. సో మార్చినటువంటి డేట్ ఎప్పుడంటే ఫిబ్రవరి 24వ తేదీ అండి. ఎవరైతే పంట నష్ట పరిహారం కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులు ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ లోపల ఈకేవైసీ అనేది అంటే మీరు ఈ క్రాప్ అనేది నమోదు చేసుకోవాలని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. అన్నమయ్య జిల్లాలో మనకు ఈ నెల 24వ తేదీన నేరుగా రైతుల ఖాతాలలోకి Input Subsidy అమౌంట్ అయితే విడుదల చేస్తారండి. ఈ యొక్క Input Subsidy అమౌంట్ దాదాపు చూసుకుంటే మ్యాక్సిమం 20,000 రూపాయల వరకు ఒక్కో రైతుకైతే లబ్ధి చేకూరే అవకాశం ఉంది. ఎందుకంటే మీచాంగ్ తుఫాన్ వల్ల చాలా మంది రైతులు నష్టపోయారు. ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నష్టపోయినటువంటి రైతులందరికీ మనకు వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా పథకం ద్వారా Input Subsidy అమౌంట్ అయితే విడుదలైతే చేస్తారన్నమాట. సో ఇక మనకు మార్చినటువంటి పథకం వచ్చేసి మనకు EBC Nestham అండి. సో ఈ యొక్క EBC Nestham వచ్చేసి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఫిబ్రవరి 25వ తేదీన అయితే విడుదల చేస్తామని గతంలో మనకు నోటిఫికేషన్ అయితే ప్రకటించింది. అలాగే అర్హుల దగ్గర ఈకేవైసీలు కూడా అయితే ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్ల ద్వారా, సచివాలయాల ద్వారా నమోదైతే చేస్తూ ఉన్నారన్నమాట. అయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అగ్రవర్ణ పేద కులాలకు చెందినటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ 15,000 రూపాయలు అయితే ఇస్తారండి. ఈ పథకాన్ని మనకు ఫిబ్రవరి 25న తొలుత అమలు చేస్తామని ప్రకటించగా, తాజాగా విడుదల చేసినటువంటి ఉత్తర్వుల ప్రకారం మనకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కర్నూలు జిల్లాలో మనకు ఫిబ్రవరి 27వ తేదీన ఈ యొక్క అగ్రవర్ణ పేద కులాలకు చెందినటువంటి మహిళల ఖాతాలలోకి 15,000 రూపాయలనైతే డబ్బులు విడుదల చేస్తారండి. సో ఈ విధంగా మనకు ఈ యొక్క ఫిబ్రవరి నెలలో అమలు కావాల్సినటువంటి 3 పథకాలు స్వల్పంగా డేట్లు అయితే మార్పులు అయితే చేసేసారన్నమాట. ఇకపోతే మనకు మార్చి నెలలో ఒక 2 పథకాలు అయితే అమలు చేయబోతున్నారండి. మార్చిలో వచ్చేసి మనకు 5వ తేదీన జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించిన 4వ విడత డబ్బులను విద్యార్థుల తల్లుల ఖాతాలలోకి నేరుగా అయితే విడుదల చేస్తారండి. ఈ యొక్క జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించిన డబ్బులు తల్లుల ఖాతాలలోకి పడిన తర్వాత నేరుగా వాళ్ళ యొక్క కాలేజీలు చదువుతుంటారు కదా, ఆ యొక్క కాలేజీలో అమౌంట్ అయితే వెళ్ళి ఫీజు అయితే కట్టేసేయాలన్నమాట. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించిన 4th quarter amount అయితే నేరుగా విద్యార్థుల తల్లుల ఖాతాల్లోకి అయితే విడుదలైతే చేస్తారన్నమాట. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా మనకు మార్చి 11వ తేదీన జగనన్న వసతి దీవెన డిగ్రీ ఆ పైన చదువుతున్నటువంటి విద్యార్థులందరికీ హాస్టల్ అంటే రూము, భోజన వసతి ఖర్చు కింద మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి 20,000 అయితే ఇస్తారండి. అందులో భాగంగానే మనకి జగనన్న వసతి దీవెన పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులను 10,000 రూపాయలను అర్హత కలిగినటువంటి విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలోకి జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించిన అమౌంట్ అయితే విడుదల చేయబోతున్నారు. సో ఈ విధంగా మనకు మొత్తం మీద ఈ యొక్క పథకాలకు సంబంధించిన డేట్స్ అయితే మనకు మార్పులు చేర్పులు చేశారు. ఫర్దర్గా ఈ పథకాలకు సంబంధించి అన్నిటికి సంబంధించి నేను అర్హుల లిస్ట్ అయితే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీరు చెక్ చేసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద టైటిల్ పైన మీరు క్లిక్ చేసి మోర్ అనే ఆప్షన్ ఉంటుంది, దాని మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు డిస్క్రిప్షన్ క్లియర్గా ఓపెన్ అవుతుంది. అందులో మీకు క్లారిటీగా అయితే లింక్స్ ఇస్తానండి. సో అది మనకు అఫీషియల్ వెబ్సైట్స్ లింకే. సో కాబట్టి మీరు అందులో క్లిక్ చేసుకొని మీ యొక్క స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. అందులో మీకు అర్హుల లిస్టులు, పేమెంట్ చెక్ చేసుకునే విధానం అంతా కూడా క్లారిటీగా అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మార్చినటువంటి పథకాలకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.